ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies. Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో టెట్ డిఎస్సిలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి మరొకసారి నమస్కారాలను తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ 11వ తేదీ ఆంధ్రప్రదేశ్లో నిర్వహించబోయే టెట్ ఎగ్జామ్కి సంబంధించి మనం గత నెలలోనే 40 revision టెస్టులు అన్నటువంటి ఒక కోర్సుని పబ్లిష్ చేయడం జరిగింది. మరి ఈ 40 revision టెస్టులని టోటల్ సిలబస్ పైన మూడు రౌండ్లలో revision చేయిస్తూ టోటల్ సిలబస్ని కంప్లీట్ చేయించడం జరిగిందండి. ఇక అదేవిధంగా మరి ఆ 40 టెస్టులు కూడా మనకి యాప్లోనే ఫస్ట్ ఫోల్డర్లోనే, సో ఈ ఏపీ టెట్ అండ్ డిఎస్సిలో జాయిన్ అయినటువంటి వారికి ఫస్ట్ ఫోల్డర్లోనే, సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫోల్డర్లోనే AP TET 2025 revision test అనేటటువంటి ఫోల్డర్లోనే ఏర్పాటు చేసేసి ఉన్నాం. సో దీన్ని టచ్ చేసినట్లయితే ఫస్ట్లో ఏ రోజు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అన్నటువంటి ఒక షెడ్యూల్ కనిపిస్తూ ఉంటుంది. దాని ప్రకారంగా డే 1 నుండి day 2, day 3, day 4, day 5, so ఈ విధంగా వరుసగా చివరాఖరుగా డే 40 వరకు సో ఎగ్జామ్స్ అప్లోడ్ చేసేసి ఉన్నాం. మొత్తం 40 ఎగ్జామ్ల ద్వారా 3 రౌండ్ల revision జరిగిందండి. సో ఈ విధంగా మన యాప్లో జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఇక కొన్ని ఇంపార్టెంట్ టాపిక్ల పైన లైవ్ క్లాసెస్ కూడా తీసుకొని రాపిడ్ revision కూడా ఫ్రీగానే చేయించడం జరిగిందండి. ఆ రాపిడ్ revision live classes కూడా మనం ఒక్కసారి చూసినట్లయితే రాపిడ్ రివిజన్లో భాగంగా మెథడాలజీని రాపిడ్ revision చేసేసాము. అదేవిధంగా ఆధునిక్ కాల్ని రాపిడ్ revision complete ఆధునిక్ కాల్ని 1 గంట 15 నిమిషాల్లో రాపిడ్ revision చేసేసాము. ఇక తర్వాత ఇంకా కూడా మనం content ని కూడా రాపిడ్ రివిజన్లో కేవలం 2 గంటల్లో మొత్తం content 6th class నుండి 10th class వరకు ఉన్న content ని రాపిడ్ revision చేశాము. ఇక మెథడాలజీ విధియ, ఇక తర్వాత కిషోరావస్థకి సంబంధించినటువంటివి 40 నిమిషాల్లోనే ఆ యూనిట్నంతా రాపిడ్ revision చేశాం. రాపిడ్ revision అంటే కనుక ఇంపార్టెంట్ పాయింట్లు మాత్రమే చెప్పుకుంటూ సో వాటిని డ్రిల్లింగ్ చేయిస్తూ వెళ్ళడం అండి. సో ఈ విధంగా ఈ రాపిడ్ revision అనేది స్టూడెంట్స్కి చాలా యూజ్ అయింది, చాలా బెనిఫిట్ జరిగింది. ఆ ఎగ్జామ్స్లలో వాళ్ళంతా కూడా మరి మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తూ ఉన్నారు. ఇక గద్య విధాయ కూడా రాపిడ్ revision చేయడం జరిగింది. 1.5 గంటలో కంప్లీట్ గద్య విధాయ అంతా కూడా రాపిడ్ revision చేయించేసామండి. సో ఎవరైతే మన ఆఫ్లైన్కి వచ్చి ఉంటారో వాళ్ళందరికీ ఈ అవకాశం ఉంటుంది.
ఇక ఆన్లైన్లో వాళ్లకు ఈ రాపిడ్ revision డేటా అప్లోడ్ అవ్వదండి. వాళ్ళల్లో కొన్ని కోర్సుల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ రాపిడ్ revision క్లాసెస్ అప్లోడ్ అయ్యి ఉంటాయి. సో మరి ఈ ఏపీ టెట్ అండ్ డిఎస్సిలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ రాపిడ్ revision క్లాసెస్ అనేవి అప్లోడ్ అయ్యి ఉన్నాయి. సో ఎవరైతే 6,800తో అమౌంట్ పే చేసేసి సో ఇందులో జాయిన్ అయ్యి ఉంటారో వాళ్ళ మెటీరియల్లో ఉన్నటువంటివే డిస్ప్లే చేస్తూ రాపిడ్ revision చేయడం జరిగిందండి. ఇక రాబోయే ఈ 3 రోజుల్లో కూడా మోడల్ గ్రాండ్ టెస్ట్లు, సో 150 మార్క్స్కి మోడల్ టెస్ట్లు కూడా ఒక 2 అప్లోడ్ చేసేస్తాము. అవి కూడా మీరు సో చాలా జాగ్రత్తగా నీట్గా వాటిని గుర్తుపెట్టుకున్నా మీరు మ్యాక్సిమం అందులో నుండే వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా మీరు మంచి స్కోర్ చేసుకోగలుగుతారండి. Thank you very much.